Hi, hello, welcome to Aadab News. నేను సాయి. మిగిలిన సందర్భాలు సరే, కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటాయి. అలాంటి సందర్భంలో వాస్తవాలని మాత్రం వక్రీకరించి చెప్పినా, వాస్తవానికి దూరంగా ఉండేలా వెల్లడించినా, వాస్తవాలకు భిన్నంగా మాట్లాడినా ట్రోల్ అయిపోతారు. ఈ చిన్న లాజిక్ను మన జగనన్న మర్చిపోయినట్టు కనిపిస్తుంది. విజయవాడపై విరుచుకుపడిన వరదలకు ప్రధాన కారణంగా బుడమేరు వాగు. అయితే జగన్ మాత్రం బుడమేరు నది అంటాడు. అది పెద్ద వైరల్ అయిపోయింది. ఆయన మాటలు తీవ్రంగా వైరల్ అయ్యాయి. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వ్యక్తికి కనీసం అవగాహన లేకపోవటం ఏంటన్న మాట వినిపిస్తుంది. ఓవైపు ప్రజలంతా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న వేళ వారిని ఓదార్చడం, వారికి అవసరమైన వైద్య సదుపాయాలు, ఆర్థిక సహాయం చేయాల్సిన అవసరం ఉంది. అందుకు భిన్నంగా అవగాహన లేని మాట్లాడు మాట్లాడడం వల్ల మొదటికే మోసం వస్తుంది. మొన్నటికి మొన్న ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటిని వరద నుంచి కోసం కాపాడుకోవటం బుడమేరు లాకులు ఎత్తేశారు, విజయవాడని ముంచేశారని చెప్పారు. ఇలా ఒకటి కాదు కదా, రెండు కాదు కదా, అవగాహన లేని వ్యాఖ్యల కారణంగా ఇటీవల కాలంలో జగన్ తరచూ ట్రోల్ అవుతా ఉన్నారు. తాజాగా బుడమేరును నదిగా పేర్కొన్న జగన్, బుడమేరు నది ఎంత మాత్రం కాదు, కేవలం వాగు మాత్రమే. ఇలాంటి అంశాలపై మాట్లాడడానికి వచ్చినప్పుడు కాస్తంత ప్రిపేర్ అయ్యి ఓపికగా కూర్చొని రావాలి. అందుకు భిన్నంగా నోటికొచ్చినట్టు మాట్లాడితే ఉన్నపాటి మర్యాదలు కూడా పోతాయి. ఇప్పటివరకు ఏం జరిగినా జరిగిందేదో జరిగిందని భావించి రానున్న రోజుల్లో ఎదురయ్యే వాటికి కొంచెం ప్రిపేర్ అయ్యి బయటికి వెళ్తే బాగుంటుందనే కామెంట్స్ వస్తున్నాయి. అంతేకాకుండా కీలక అంశాల మీద మాట్లాడే ముందు ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే కూడా మంచిదని చెప్తున్నారు. విషయాల మీద అవగాహన లేకుండా వాటిని ప్రస్తావించకుండా ఉంటే మంచిదంటున్నారు. అదేమీ లేకుండా తనకు అన్నీ తెలిసినట్టుగా మాట్లాడితే మాత్రం ఈ క్రమంలో ఇలాంటి తప్పులు వస్తాయి, ఇలా ట్రోల్ అవుతారు. గతంలో మాదిరిగా సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. ఇప్పుడు ఎక్కడ ఎవరు చిన్న తప్పు మాట్లాడతారో దాన్ని ట్రోల్ చేద్దామని చెప్పి రెడీగా ఉన్నారు. ఇలాంటి టైంలో అందులో ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ఊరుకూరికే ఊరుకూరికే దొరికిపోతే జగన్ ఇమేజ్ని ఎవరో దెబ్బతీయవసరంలా, ఆయన ఇమేజ్ని ఆయనే దెబ్బతీసుకుంటున్నారు.